Madam, Aghori is a completely different subject to discuss. వాళ్ళు యూరిన్ వాటర్ని కూడా ఒకటేలాగా చూస్తారు. జెన్యున్ అఘోరిని కూడా చూపించండి, అట్లా సూడో సూపర్ఫిషియల్గా ఎవ్వరు ఉండరు. ఇతనికి ఏదో వశీకరణ విద్యలు ఉన్నాయన్నారు, అస్సలు అవన్నీ బోగస్. ఆమె ఎమోషనల్గా సైకలాజికల్గా నార్మల్గా ఉన్నట్టయితే మాత్రం కాదు, ఏదో ఒక రకంగా అడ్జస్ట్ అయిపో అనేటువంటి సమాధానాల మధ్యలో నలిగిపోయినటువంటి బాల్యం ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి.
నమస్తే, హిట్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు ఎస్వి నాగ్నాథ్ గారు ఆస్ట్రో సైకాలజిస్ట్ ఉన్నారు. వారితో డిస్కస్ చేద్దాం. హలో సార్, నమస్తే సార్.
నమస్తే.
అఘోరి, lady aghori అలియాస్ శ్రీనివాస్, వర్షిని, వీళ్ళిద్దరి టాపిక్ అసలు నెవర్ ఎండింగ్గా ఉంది అండ్ అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి అని చెప్పుకోవచ్చు. అంటే వర్షిని ఏజ్ చూసినట్టయితే బిలో ట్వంటీ ఉంటాయి అని అనుకోవచ్చు, లేదా ట్వంటీ వరకు అయినా ఉండొచ్చు అమ్మాయి. లేడీ అఘోరి, అసలు అఘోరీలు లేకపోతే ఒక సాధకుల్ని చూస్తే మనకి ఎలా అంటే తెలిసిపోతుంది, నిజంగానే వీళ్ళు సాధన చేస్తున్నారు, ఎక్కువగా మాట్లాడరు, వాళ్ళు దేనికి ఇంట్రెస్ట్ చూపించరు, అవన్నీ అర్థమవుతూనే ఉంటాయి. అయితే రీసెంట్గా జరిగిన వర్షిని ఇష్యూలో తనని సోమనాథ్ వెళ్ళి అక్కడి నుంచి ట్రేస్ చేసి గుజరాత్ నుంచి తనని వెనక్కి తీసుకురావటంలో వాళ్ళ అన్నయ్య వాళ్ళు సక్సెస్ అయ్యారు. అయితే ఇదంతా జరిగిన తర్వాత ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు వర్షిని మాట్లాడే మాటల్లో నాకు అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి.
యా,
సో ఈరోజు మీతో ఇదే టాపిక్ డిస్కస్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. అసలు వర్షిని సైకాలజీ ఏంటి? రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్లో కూడా కొంతమంది అమ్మాయిల బిహేవియర్ సేమ్గా ఉంది అని అనిపించింది నాకు. ఆ యాంకర్ అడగడం జరిగిందనమాట, నువ్వెందుకని వెళ్ళావు, అసలు ఏం నచ్చింది నీకు, డబ్బుల కోసం వెళ్ళావా లేకపోతే కనుక ప్రేమించావా? అనేక విషయాలు వస్తూ ఉన్నాయి తన గురించి, ఇద్దరు కలిసి సహజీవనం చేశారు అనని ఇలా వస్తున్న సందర్భంలో నువ్వెందుకని వెళ్ళావు పేరెంట్స్ని వదిలేసి అని అంటే అమ్మాయి అసలు ఏం ఎక్స్ప్రెషన్ ఇవ్వలేదు. అంటే చాలా క్యాజువల్గా లైట్గా తీసుకుందనమాట. తర్వాత మీ అమ్మ నాన్న గురించి ఆలోచించావా నువ్వు, వాళ్ళు ఎంత బాధపడ్డారు తెలుసా, ఎంతమంది ప్రెస్ రిపోర్టర్స్ వెళ్ళి ఎన్ని ప్రశ్నలు వేశారు, మీ నాన్న అట్లా నిర్జీవంగా పడిపోయి ఉన్నారు అని అన్నప్పుడు అక్కడ ఎలా అంటే కనుక అంతే కదా అయ్యింది అన్నట్టుగా క్యాజువల్గా ఉంది. అదే ఇందాక నేను చెప్పింది, అబ్బాయిలో ఏం నచ్చింది అన్న దాంట్లో ఏమో ఒక రకమైన ఎక్స్ప్రెషన్, ఇంకా తన మీద ఇష్టం ఉంది, ఏదో ఒక రకమైన పాజిటివిటీ అయితే కనిపించింది. ఇది ఎందుకని జరుగుతుంది అని అంటారు? ఇది కేవలం వర్షిని విషయమే కాదు, ఓవరాల్గా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎందుకని ఇలాంటి అట్రాక్షన్స్కి మొగ్గు చూపిస్తున్నారు?
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మీ శ్రేయాభిలాషి ఎస్వి నాగ్నాథ్ నమస్కారం. మేడం, మీరు అడిగారు ఆ అమ్మాయి Varshini, and very unfortunately this Srinivas is is recognized as a Aghori.
Hmm.
మీరు చూసే ఉండుంటారు, ముత్యాలమ్మ టెంపుల్ విగ్రహం ధ్వంసమైనప్పుడు ఎగ్జాక్ట్లీ నెక్స్ట్ డే రోజు ఎక్కడైతే ఈయన ప్రత్యక్షమై అన్ని రకాల మీడియాని తన వైపు లాక్కున్నటువంటి రెండు నెలలు రెండు మూడు నెలలు తన వైపే మీడియా అంతా చుట్టూ తిరిగింది. నేను ఫస్ట్ డే నేను ఇతన్ని చూసినప్పుడు ఇతని మీద ఒక వీడియో అప్పుడు ప్లే చేశారు.
అవును.
వాళ్ళ ఫాదర్ మదర్ని, వాళ్ళ సిబ్లింగ్స్, వాళ్ళ బ్రదర్స్ని, వాళ్ళ ఊర్లో వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు కొన్ని వాస్తవాలు బయటకు వచ్చినాయి. అయితే అది ఒక సైకాలజిస్ట్ యాంగిల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఒకటి ఉంటుంది మేడం.
హుహు.
నలుగురు పిల్లల్లో ఒకడు శ్రీనివాస్.
హ్మ్.
సో చిన్నప్పటి నుంచి కూడా కుటుంబ కుటుంబ సభ్యుల నుంచి మీకు ఆర్థిక స్తోమత, కుటుంబ పరిస్థితులు, ఆర్థికంగా మీకు ఎటువంటి సదుపాయాలు లేవు, మీరు కోరుకునే కోరికలన్నీ కూడా మనకి మన వల్ల కాదులేరా, ఇది మన కుటుంబంకి మన ఆర్థిక స్తోమత కాదు, ఏదో ఒక రకంగా అడ్జస్ట్ అయిపో అనేటువంటి సమాధానాల మధ్యలో నలిగిపోయినటువంటి బాల్యం ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఏదైతే తను తను అఘోరిగా క్లెయిమ్ చేసుకున్నటువంటి ట్రాన్స్జెండర్.
హ్మ్. హుహు. కానీ సార్ ఇక్కడ ఒక చిన్న డౌట్. ప్రతి ఒక్క లోయర్ మిడిల్ క్లాస్‌లో ఈ అడ్జస్ట్‌మెంట్స్ అనేది కామన్ ఉంటుంది. దానికి ఇంతలా మారతారని అంటారు?
అదే కదా, that is the reason is he has become peculiar.
హుహు.
ఒక స్పెషలిస్ట్, ఒక స్పెషల్ పర్సనాలిటీ ఎప్పుడు అవుతారు అంటే, మీరు అనుకోకండి మేడం, ప్రతి ఇంట్లో ఉంటారు కొంతమంది. ఏంటంటే సమాజానికి, కుటుంబానికి, కమ్యూనిటీకి భయపడి బయటపడరు.
హుహు.
మీరు ఇంట్లో ఎవరో ఒక ఈ మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్ లైఫ్లో ఉన్న వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళ యొక్క కోరికలను అణుచుకొని అది యంగ్ ఏజ్లో, మిడిల్ ఏజ్లో వచ్చినప్పుడు అది ఒక క్రైసిస్ కింద మారుతుంది. ఎందుకంటే బాల్యం అంతా అట్లా గడిచిపోయింది వాళ్ళకు. బాల్యం నుంచి వాళ్ళు కౌమారం, కౌమార దశ, యవ్వనం ఈ స్టేజ్కి వచ్చేటప్పటికి ఏమైపోతుంది వాళ్ళకి, చదువు సరిగా లేదు.
హ్మ్.
చదువు లేకపోవడం వల్ల సమాజంలో మీకు ఎలాంటి గౌరవం ఉంటుందో మీకు తెలుసు. ఆ డిస్క్రిమినేషన్ ఆఫ్ ఐడెంటిటీ చాలా డిఫరెంట్ ఉంటుంది.
అవును.
సో అది అయిపోయిన తర్వాత వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేవు, ఉద్యోగం కూడా లేదు, ఏం చేయాలి అప్పుడు? ప్లస్ ఇంకోటి, చదువు లేకపోవడం వల్ల ఒక ఒక ప్రక్రియ పెరుగుతుంటుంది. ఏంటంటే వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏం మార్కులు సంపాదించేది ఉండదు, ట్యూషన్కి వెళ్ళేది ఉండదు, క్రమశిక్షణ ఉండదు, తల్లిదండ్రులతో ఎప్పుడూ వివాదము, ఆర్గ్యుమెంట్స్ చేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
సో ఇటువంటి మైండ్ సెట్తో ఎదుగుతున్న పిల్లల్లో చాలా వాళ్ళలో చాలా ఇండివిజువాలిటీ, ఇండిపెండెన్సీ పెరిగిపోతుంది. వాళ్ళు ఏం తల్ ఏం కోరుకుంటే అది చేసేస్తారు. సో ఆ నలుగురు పిల్లల్లో ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి చాలా ఎక్స్ట్రీమిస్ట్ అన్నది నేను వాళ్ళ ఫాదర్ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఫాదర్ ఇంటర్వ్యూలో నేను చూశాను.
ఓకే.
అసలు మొన్న రీసెంట్గా ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇల్లు చాలా హారిబుల్గా ఉంది. ఇప్పటికే వాళ్ళు అలా ఉన్నారంటే ఇమాజిన్ చేయండి ఒక ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండి ఉంటారు వాళ్ళు.
హ్మ్.
సో ఇందులో మెయిన్ వర్షిణిని కానీ మీరు శ్రీనివాస్ని తీసుకుంటే they are just like the two sides of the coin నాకు అనిపించింది. అంటే వర్షిణి కుటుంబ సభ్యుల్ని కూడా మీరు చూడండి, వాళ్ళు ఏం పెద్ద అబౌవ్ మిడిల్ క్లాస్ లైఫ్, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ బాగున్నట్టు ఎక్కడ లేదు మీకు.
అవును.
ఏ కారణాల వల్ల వీళ్ళిద్దరు కలిశారు? ఈమె చెప్పుకున్నటువంటి కారణ కారణాలు కూడా నేను చాలా సాధన చేస్తున్నాను, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా నేను సాధనలో ఉన్నాను. సాధనలో ఉన్న కోణంలో ఏ ఒక్క ఓ ఏ ఒక్క ఆన్సర్ అన్న అసలు రిలేటెడ్ ఉందా మీరు చూడండి అసలు.
అయితే ఇక్కడ మీరు కూడా వీళ్ళతో అఘోరీలతో ట్రావెల్ చేశారు. You have that experience కదా! సో ఈ అమ్మాయి ఏదైతే టూ ఇయర్స్ నుంచి నేను ఒక అఘోరి దగ్గర రాజేష్ అనే అఘోరి పేరు చెప్పి అక్కడ టూ ఇయర్స్ నేను సాధన చేశాను అని అంటుంది. మరి వాళ్ళ దగ్గర ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారా? ఈ అమ్మాయి శ్రీనివాస్కి ఎట్లా అట్రాక్ట్ అయ్యింది అని అంటారు?
Madam, Aghori is a completely different subject to discuss. ఎందుకంటే నేను కాశీలో గయాలో ఉన్నప్పుడు నేను చాలా డ్యూరేషన్ ఉన్న టైంలో ఎన్నో రోజులు వ్యయప్రయాసాల తర్వాత నాకు పరిచయం అయ్యారు. వాళ్ళు అసలు ఎవరితో మాట్లాడరు, కఠోరమైన సాధన చేస్తారు. Indiscrimination faculty is their practice.
హుహు.
Indiscrimination faculty అంటే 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 వాళ్ళు యూరిన్ని వాటర్ని ఒకటేలాగా చూస్తారు.
ఓహ్!
ఇంకా ఎక్స్ట్రీమ్గా కూడా చెప్పచ్చు, కానీ వాళ్ళు యూరిన్ని వాటర్ని కూడా ఒకటేలాగా చూస్తారు. ఎందుకంటే ఈ రెండింటిని సృష్టించింది ఎవరు? ఆ పరమశివుడు.
హ్మ్.
సో ఆ శివుడి యొక్క సృష్టిలో మనము విభజన చేయకూడదు. So everything is oneness and అంతా ఒకటే అనేటువంటి ఒక అది that is a fundamental. Actually that is one fundamental state they practice. Indiscrimination, there is no discrimination, everything is one.
హ్మ్.
That oneness is Shiva, శూన్యం.
ఓకే.
అది వాళ్ళ వాళ్ళ యొక్క తత్వం, వాళ్ళ యొక్క భావోద్వేగం, వాళ్ళకి ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ is there శివతత్వం.
ఓకే.
So వాళ్ళు అసలు ఆహారం సరిగ్గా తినరు, వాళ్ళు వాళ్ళ దీక్షలు వాళ్ళు ఉంటారు, శ్మశానంలో ఎక్కువ గడుపుతారు వాళ్ళు. ఇటువంటి అన్ని విని నేను చూసిన తర్వాత ఇతన్ని చూస్తే నాకు నిజంగా ఇతనికి ఉన్నటువంటి ఆ సూడో సూపర్ఫిషియాలిటీ ఏంటంటే, చివరికి పది వేళ్ళకి పది రకాల నెయిల్ పాలిష్ చేసుకున్నాడు. He was even with lipstick.
హ్మ్.
అతని కార్ లామినేషన్ చూసుకోండి, అతని కార్ డిజైన్ చేసుకుంది, కారు ముందు అద్దాల ముందరని పుర్రెలు పెట్టుకున్నాడు. మీరు ఒక్క జెన్యున్ అఘోరిని కూడా చూపించండి, అట్లా సూడో సూపర్ఫిషియల్గా ఎవ్వరు ఉండరు.
హుహు.
అసలు మీరు మీరు ఒక నెల రోజులు కష్టపడితే కూడా మాట్లాడరు మేడం. నేను లెవెన్ డేస్ ట్రై చేస్తే ట్వెల్త్ డే థర్టీన్త్ డే వాళ్ళు మాట్లాడారు.
హుహు.
ఎందుకంటే వాళ్ళందరికీ ఏముంటుందంటే, ఒక సాధారణమైన మనిషి ఎప్పుడు కూడా తనకు సమస్యలు చెప్పుకొని పరిష్కారం కోసమే వస్తాడు. వాళ్ళ దృష్టిలో అది యాచకుల్లాగా చూస్తారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు నీ జీవితం తెలివితేటలు బుద్ధి అన్నీ ఇచ్చాడు ఆ భగవంతుడు, దాన్ని వాడు అనే కోణం వాళ్ళకు ఉంటుంది. నువ్వు వెళ్ళి వాళ్ళ మీద ఆధారపడి నీ బుద్ధిని నువ్వు నమ్ముకోకుండా, నీ ఆత్మవిశ్వాసం నువ్వు లేకుండా, నువ్వు ఎవరిదో కాళ్ళు పట్టుకొని జీవితంలో నువ్వు సమస్యల్ని పరిష్కరించుకోవాలనుకుంటున్నట్టు ఇది తుచ్చమైన జీవితం. ఇది వాళ్ళ మొహం మీద చెప్తారు మీకు.
హుహు.
అలాంటి వ్యక్తులు, ఇతను ఈ అమ్మాయిని ప్రేమలో పడేశాడు, ఈ అమ్మాయిని వశీకరణం చేశాడు, ఇతనికి ఏదో వశీకరణ విద్యలు ఉన్నాయన్నాడు. అస్సలు అవన్నీ బోగస్ అవి.
హ్మ్.
ఒకవేళ నిజంగానే వశీకరణ విద్య ఉందంటే చెప్పమనండి, ఏం కావాలో అది ఇవ్వచ్చు మనం.
హుహు.
వస్త్రం కావాలంటే వస్త్రం ఇవ్వచ్చు, నెత్తి మీద వెంట్రుకలు కావాలంటే వెంట్రుకలు ఇవ్వచ్చు, గోల్డ్ కావాలంటే గోల్డ్ ఇవ్వచ్చు. ఏం చేస్తాడో చూద్దాం కదా.
హ్మ్.
ఒక సాధారణమైనటువంటి వ్యక్తులండి వాళ్ళు.
If you if you if you talk like a psychologist, they are just like an ordinary people. పేదరికంలో పుట్టి పెరిగి కుటుంబ సభ్యులంటే వ్యతిరేక భావము, ఇష్టం లేకపోవడము, అది వ్యక్తపరచారండి. మీరు ఇందాక అన్నారు చూడండి, చాలామంది మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళకి ఇలాంటి సమస్యలు ఉంటాయండి. మీరు చెప్పేది వ్యక్తపరచరు because of their introvert nature.
హ్మ్.
He must be an extrovert. And ఇంకో ఇతను శ్రీనివాస్లో మీకు అనిపించిన కోణం ఏంటంటే, చెడ్డ పేరును కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నాడు.
హ్మ్.
మీరు తీసుకుంటారా? నేను తీసుకుంటానా? కెమెరామ్యాన్ తీసుకుంటాడా? మనం చెడ్డ పేరుకు భయపడతాం మేడం. కొంతమందిలో తెగింపు వస్తుంది. ఆ తెగింపు మీకు బాల్యం నుంచి మీరు పడ్డ కష్టాలు, మీకు ఫ్రస్ట్రేషన్, మీకు ఒక ఎవర్షన్ ఫామ్ అయిపోతుంది. అంటే మిమ్మల్ని మీరే ద్వేషించుకుంటారు.
హ్మ్.
Ultimately you are hating yourself. You are not you are not happy that your respiration your respiration is active. ఇప్పుడు మనం హ్యాపీగా ఎందుకున్నాం మేడం? మన శ్వాస స్పష్టంగా ఉంది కాబట్టి. మన శ్వాస ఒక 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 టెన్ సెకండ్స్ ఆపండి, that's all.
హ్మ్.
వీళ్ళకి ఒక ఆర్డినరీ టు ఆర్డినరీ పర్సన్ పర్సనాలిటీసే ఉన్నాయి. ఆ అమ్మాయికి కానీ, సాధకురాలని చెప్పుకుంటారు వర్షిణికి కానీ, శ్రీనివాస్ కానీ ఆర్డినరీ టు ఆర్డినరీ ఎమోషన్సే ఉన్నాయి. వాళ్ళ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ కావచ్చు, హైజాకింగ్ కావచ్చు, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఇండివిజువల్ మ్యూచువల్ అటెన్షన్ వల్ల వచ్చినటువంటి ఒక love.
హ్మ్.
It is a very short term goal. ఇట్లాంటి అమ్మాయిలకి నేను అనకూడదు అని చెప్తున్నా కదా, వాళ్ళు వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇప్పుడు చూడండి, నేను రియలైజ్ అయ్యాను అని ఆమె ఎక్కడన్నా స్టేట్మెంట్ ఇచ్చిందా?
అది లవ్ అనే చెప్తారా మీరు? ఎక్కడ లేదు. అసలు ఆ ఎక్స్‌ప్రెషన్ కూడా లేదు ఇక్కడ.
అఫీషియల్గా ఎక్కడ ఇవ్వలేదు. మీరు రియలైజ్ అయినట్టు ఇవ్వలేదు. రెండోది, ఈ అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటంటే, నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చేసా కాబట్టి పేరెంట్స్ గురించి ఆలోచిస్తున్నాను అన్నది. తనంతట తను వచ్చిందా?
రాలేదు.
తీసుకొస్తే వచ్చింది.
ఆ!
ఆమె మనసు ఎక్కడుంది? వాళ్ళు సాధకురాలు కదా. సాధకుడికి ఏం చెప్తారు? నీ శరీరము మనసు ఒకటే చోటు ఉండాలి అని చెప్తారు.
హ్మ్.
మీరు హిమాలయస్లో కూర్చొని నెక్స్ట్ ప్రభాస్ ఏ సినిమా వస్తుంది, పవన్ కళ్యాణ్ అన్నది ఏ సినిమా వస్తుంది, హిమాలయస్లో కూర్చొని లాభం ఏంటి?
హ్మ్.
మీ మనసు శరీరం ఒకటే చోటు ఉండాలి మేడం. ఆమె చెప్తున్నప్పుడు, తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఆమె ముఖంలో ముఖంలో ఒక ఎక్స్ప్రెషన్ ఉందని మీరే చెప్పారు, ఒక డిస్సాటిస్ఫైడ్ ఎక్స్ప్రెషన్.
హ్మ్.
అదొక సైకాలజిస్ట్ పట్టేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
మేము టెస్ట్ చేస్తాం కదా మేడం, అవతల వాళ్ళని అవతల వాళ్ళని టెస్ట్ చేస్తాం. మీకు సినిమాల్లో కూడా చూపిస్తారు టెస్ట్ ఎట్లా చేస్తారన్నది కొన్ని కొన్ని మూవీస్లో.
అవును.
సో ఈ అమ్మాయి కూడా చిన్నప్పటి నుంచి కూడా తనకు నచ్చిన కోణంలో తనకు అటెన్షన్ పే చేసినటువంటి యువకుడు దొరకలేదు, ఇతను దొరికాడు. సో ఈ కోణంలో అఘోరి ప్లేస్లో వేరే ఏ యువకుడున్నా తనకు నచ్చినట్లు తనకు కావాల్సిన విధంగా తనతోని ప్రవర్తించినటువంటి వాళ్ళతోని వీళ్ళు డెఫినెట్లీ ఒక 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 టైం డ్యూరేషన్, ఒక ఇమాజినేషన్లోకి వెళ్ళి వాళ్ళని కూడా వాళ్ళ ఇమాజినేషన్లో వీళ్ళు ఎమోషనల్గా తీసుకుంటారు.
ఓకే.
సో అక్కడ ఏమైపోతుంది, ఒక short term emotional bondage form అవుతుంది. ఈ షార్ట్ టర్మ్ ఒక very short term, it is a short term emotional bondage because
Short term. అంటే ఇప్పుడు ఇందులో కూడా అదే గమనించొచ్చు మనం. అంతే అంటారా?
ఎస్ మేడం, ఇప్పుడు ఇతను రేపొద్దున ఈమెతో కాంటాక్ట్లో లేడు, కొంతకాలం గ్యాప్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ అమ్మాయికి ఎవరన్నా అప్పుడు ఎవరన్నా ఎవరన్నా ప్రేమించిన వాళ్ళు, ప్రేమతో చూసిన వాళ్ళు, ప్రేమ పంచిన వాళ్ళు, ఎవరన్నా బాగా కేర్ తీసుకునే వాళ్ళు ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైతే ఇంటెన్సిఫైడ్ ఎమోషన్ లవ్ అని చెప్తుందో అదే ఇంటెన్సిఫైడ్ లవ్ ఎమోషన్ ఎమోషన్ ఇంకొకళ్ళ వైపు రాలేదు, రాదు అని గ్యారంటీ ఇవ్వలేము. I'm not saying that this will happen, but there are possibilities for happening.
Okay.
There are possibilities. So అట్లాంటప్పుడు తల్లిదండ్రులు ఈ అమ్మాయిని కౌన్సిలింగ్కి తీసుకెళ్ళి ఒక సైకాలజిస్ట్ దగ్గర అసలు ఈ అమ్మాయికి ఉన్న పర్సనాలిటీ టెస్ట్ చేయించాలి. Maybe she she suffering with severe serious kind of attention.
హుహుహు.
ఒక అటెన్షన్ సీకింగ్ నేచర్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది అబ్బాయిలు దగ్గరకు వచ్చే వరకు ఒక రకంగా ఉంటారు. దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలో తెలియదు, సరెండర్ అయిపోతారు. ఎందుకు అంటే ఆ అటెన్షన్ మిస్ అయిపోతుందని భయం.
కానీ ఇక్కడ వర్షిని ఆహ్, అఘోరిని చూసిన విధానం అమ్మ అని సంబోధించింది కదా సార్. మరి అలాంటప్పుడు అన్ని తెలిసి కూడా
మేడం అవన్నీ మేడం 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 ఇప్పుడు మీరు చెప్పే పాయింట్స్ అన్నీ ఆమె మీడియాకు చెప్పింది.
ఓకే.
నేను చెప్పేది తన అంతర్గత భావాల గురించి చెప్తాను. ఒక సైకాలజిస్ట్ అనేవాడు చెప్పేది విని లోపల ఇంటెన్షన్ని పట్టుకుంటాడు, The core point పట్టుకుంటాడు.
రైట్.
నేను ఇప్పుడు మీకు అదే చెప్పా చూడండి, ముత్యాలమ్మ టెంపుల్లో విగ్రహం ధ్వంసం చేసిన మూడో రోజే సార్ ప్రత్యక్షమయ్యాడు. ఆ రోజు నా స్టేట్మెంట్ మీకు వీడియోలో ఉంటుంది చూడండి.
అవును. చూసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ
అర్థమైందండి? He is నా is not at Aghori, he should be consider as a Telangana tapori అని స్టేట్మెంట్ ఇస్తే యాంకర్ మళ్ళీ మళ్ళీ అడిగింది, you are giving a contradict statement అని. I'm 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 sticking on to my statement అని మళ్ళీ రెండోసారి కూడా చెప్పాను.
ఓకే.
సో ఇప్పుడు ఈ అమ్మాయిది కూడా ఈ ఫైనాన్షియల్ అట్మాస్ఫియర్ నుంచి, డిస్కంటెంట్మెంట్ అట్మాస్ఫియర్ నుంచి ఎస్టాబ్లిష్ అయిన వ్యక్తిత్వమే, పర్సనాలిటీనే.
ఓకే.
కాబట్టి సార్లు ఇద్దరు కలిసి ఉండొచ్చు. ఇతను తన బాల్యంలో ఈయన సమస్యలు చెప్పుకుని ఉండొచ్చు, ఆమె బాల్యంలో సమస్యలు చెప్పుకునొచ్చు. సమాజానికి చెప్పుకోవడానికి సాధన ఏముందండి, ఏదైనా చెప్పుకోవచ్చు. కానీ నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఎలా మాట్లాడుతున్నావు, నీ బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉంది. ఒక సాధకులు మాట్లాడే మాటలో చాలా ఇంటెన్స్ ఉంటుంది మేడం. మీరు మాట్లాడుతుంటే కరిగిపోతారు.
హ్మ్.
అఘోరితో మీరు మాట్లాడండి, మీరు ఏ కాన్స్టిట్యూషన్ ఆఫ్ మైండ్తో అన్నా వెళ్ళండి, ఏ కెమిస్ట్రీతో వెళ్ళండి, మీరు మొత్తం మారిపోతారు. This is what I have experienced, I'm telling you. కొంతమంది సాధువులు కలిసినప్పుడు మీ మీరేంటి జీరో అయిపోతారు. You will become zero, you will become zero.
హ్మ్. హ్మ్.
Your mind, emotions, thoughts, your past, everything ఇవే కదా మనం డిస్టర్బ్ చేసేది, అవన్నీ జీరో అయిపోతాయి.
హ్మ్.
మీరు ఏ వాళ్ళు ఏమి చేయరు, వాళ్ళ ప్రెజెన్స్లో జరుగుతుంది.
Okay.
That is what is the సాధక సాధన.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు తలగొక్కుంటున్నారు, అవి చెప్తున్నారు, ఇవి చెప్తున్నారు, రిలేటివిటీ లేదు. మెయిన్ మీరు ఒక క్వశ్చన్ అడిగినప్పుడు అక్కడ సందర్భానికి ఈమె గతంలో చేసిన దానికి ఆమె చెప్పే క్లారిఫికేషన్ ఏంటి, నేను ఇట్లా బై ఫోర్స్ ఇదయ్యాను, నాకు నచ్చలేదను. కానీ యాంకర్లు అడిగిన ప్రశ్నకి ఆమె ఎంతవరకు రిలేటెడ్ రేషనల్ ఆన్సర్ చెప్పిందంటే మాత్రం very less.
హుహు.
So that shows
కానీ కొంచెం అంటే కాన్షియస్‌గా ఉండి తను అంటే ఏదో బాధపడుతోంది, ఏదో జరిగిపోయిందన్న బాధలో అసలెక్కడా కనిపియకుండా చాలా అలర్ట్‌గా తను ఆన్సర్ ఇస్తుంది సార్.
madam ఒక ఒక జ మేడం ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా మీరే మీరే అబ్జర్వ్ చేశారు కదా.
తెలివిగా.
నేను చూసా ఒక వీడియో ఆమెది, పూర్తిగా చూడలేదు కానీ ఒక పది నిమిషాలు చూశాను. ఆ పది నిమిషాలు చాలు నాకు.
రైట్.
నేను ఆ పది నిమిషాలు చూసిన దాంట్లోనే నాకు అర్థమైంది ఏంటి అంటే, ఇది చైల్డ్హుడ్ అప్బ్రింగింగ్, డిస్కంటెంట్మెంట్ ఎన్విరాన్మెంట్ నుంచి ఎస్టాబ్లిష్ అయినటువంటి ఒక పర్సనాలిటీ తప్ప ఇందులో ఏమీ లేదు.
హ్మ్.
ఓకే.
ఓన్లీ పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం వీళ్ళని ఇంటర్వ్యూ చేసి వీళ్ళు సోషల్ మీడియాలో యూట్యూబ్లో పాపులారిటీ కోసం కొంత చేస్తారు, కొన్ని చేస్తారు.
రైట్. ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు నేను మీకు అదే పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. వర్షిణిని యాంకర్ అడగడం జరిగిందనమాట. నువ్వు ఇదంతా ఎందుకు చేసావు? మరి నెక్స్ట్ నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి అని అంటే గనుక, ఏముంది నేను కొన్ని వీడియోస్ చేసుకుంటూ ఉన్నాను యూట్యూబ్‌లో. ఫర్దర్‌గా ఇంకా నేను అదే చేసుకున్నాను. అరే మొత్తానికి చేసింది ఎందుకు ఫౌండేషన్.
మంచిగా ఫౌండేషన్ ఫౌండేషన్ అయితే పడింది కదా, ఫౌండేషన్ అయితే పడింది కదా చెప్పండి.
రైట్.
ఇప్పుడు నా every everybody has become attentive about this girl. ఎందుకు వెళ్ళిపోయింది ఏంటి అది ఇది అన్నది. ఎందుకంటే నేను అమ్మాయి గురించి ఎక్కువ లోతుగా ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఆమెకి చదువుకుంటుందో ఆమె ఆమెకి అంటూ ఆమె ఫ్యూచర్ ఆమెకు ఉంది. So let us not get into the too much of the crux of intimacy relation with Srinivas.
హ్మ్.
But వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ బ్రదర్స్ ఎవరైతే ఆమెను అక్కడి నుంచి తీసుకొచ్చారో వాళ్ళు కూడా ఒక్క అడుగు ముందుకేసి ఈ అమ్మాయిని తప్పకుండా సైకాలజీ దగ్గర తీసుకెళ్ళాలి. ఎందుకంటే అంత ఇప్పుడు తల్లిదండ్రులు మిమ్మల్ని పద్దెనిమిది ఏళ్ళు పెంచారు, సడన్గా నువ్వు ఎట్లా వెళ్ళిపోయావు? ఈ సడన్గా వెళ్ళిపోవడం అన్నది సైకాలజిస్ట్కి చాలా సీరియస్ పాయింట్ ఇది.
హుహు.
నువ్వు ఎందుకు వెళ్ళిపోయావు? ఒక ఇరవై ఏళ్ళ అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయింది? ఇరవై ఐదు ఏళ్ళ అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయింది? ఇటువంటి లవ్ జిహాద్ అని ఇట్లాంటి రకరకాల అమ్మాయిలు వెళ్ళిపోయి తిరిగి వచ్చిన వాళ్ళు, చంపబడ్డ వాళ్ళు, వీళ్ళందరూ క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాలే.
ఓకే.
మరి అంత భయంకరంగా వాళ్ళని పెంచారా పేరెంట్స్? లేదు. అద్భుతంగా పెంచినటువంటి పేరెంట్స్ ఇంట్లో పిల్లలు కూడా వెళ్ళిపోతారు. అదేమవుతుందంటే వాళ్ళకి జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని వాళ్ళ ఇన్స్టింక్ట్స్ ఉంటాయి, బై బర్త్ ఇన్స్టింక్ట్స్ ఉంటాయి. ఇట్లాంటిది మేము ఐడెంటిఫై చేస్తాం.
ఓకే.
ఇవి మేము సూక్ష్మంగా ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళకి ఏం కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయికి అటెన్షన్ కావాలా, లేకపోతే she so much particular about being res responded by the people or environment or her intelligence or by looks.
హుహు.
కొంతమందికి లుక్స్ కాన్షియస్ ఉంటుంది, కొంతమందికి ఐడెంటిటీ ఉంటుంది, కొంతమందికి వాళ్ళ ఇంటెలిజెన్స్ని ప్రపంచానికి పరిచయం చేయాలని ఉంటుంది. ఇవన్నీ కాకుండా నాకు financially I want I want be independent, నేను జాబ్ చేయాలి, నాకు డబ్బులు కావాలి. వీటిలో ఏ కోరిక తీరకపోయినా గుర్తుపెట్టుకోండి మేడం, ఇది ప్రతి మనిషికి అప్లై అవుతుంది. అది అది మనిషి యొక్క నిర్ణయం మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఇవాళ వెళ్ళిపోయింది, తీసుకొచ్చారు, రేపొద్దున ఆమె ఫ్యూచర్ గ్యారంటీ ఉందా చెప్పండి?
ఓహ్! మళ్ళీ కూడా ఇలాంటి సిట్యుయేషన్స్ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఆహా, in case if she very attentive, attention seeker, then what happens? అంటే అనకూడదు కానీ it may repeat again, it may repeat with the same person or with maybe the some other person.
Okay.
So there are possibilities, ప్రాబబిలిటీసే మనం మాట్లాడగలుగుతాం, జడ్జిమెంటల్గా మనం మాట్లాడకూడదు. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చే సూచన ఏంటంటే ఈ అమ్మాయిని తప్పకుండా మీరు ఇంత అగ్రెసివ్, ఇంత లైమ్ లైట్లోకి వచ్చి కొన్ని లక్షల మంది అటెన్షన్ గ్రాబ్ చేసిందంటే ఈ అమ్మాయి మాత్రం డెఫినెట్లీ ఆమె ఎమోషనల్గా సైకలాజికల్గా నార్మల్గా ఉన్నట్టయితే మాత్రం కాదు.
ఓకే.
అందులో దాన్ని సాధన చేశాను, పలానా అఘోరి దగ్గరికి వెళ్ళాను, అవన్నీ చెప్తుంది. మళ్ళీ ఇప్పుడు చదువుకుంటానంటది, మళ్ళీ నేను యూట్యూబ్లు చేసుకుంటా అంటది. ఏమన్నా ఒక్కదానికి ఒకదానికి ఒక రిలేటివిటీ ఉందా మేడం చెప్పండి?
హ్మ్. హ్మ్.
That shows she very ordinary to ordinary I Q, ఒక ఆర్డినరీ పర్సన్ ఉండేటువంటి సహజమైనటువంటి ఫండమెంటల్ లెవెల్ కోరికలు ఉంటాయి వీళ్ళకి. ఆ కోరికల్లో వీళ్ళకి తీరంది ఏదైనా ఉందంటే అసంతృప్తి వాళ్ళకి తెలియకుండా పెరిగే ఛాన్స్ ఉంటుంది. అసంతృప్తి వల్ల ఏమైపోతుంది, ఎవడో ఒకడు గొట్టంగాడు వచ్చి నాలుగు నాలుగు మంచి మాటలు చెప్తే వెళ్ళిపోతారు అమ్మాయిలు. మీరు అన్నారు కదా చాలామంది అమ్మాయిలు ఈ మధ్య ఇట్లా చేస్తున్నారని. ఎందుకు వెళ్ళిపోతున్నారంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఎన్విరాన్మెంట్ నుంచి రానప్పుడే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ అన్ని కూడా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి వీళ్ళ లైఫ్ని రూయిన్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
అయితే మోస్ట్లీ ఈ అడాలసెంట్ ఏజ్ గ్రూప్ పిల్లల్లోనే ఇది చూడొచ్చు అని అంటారా, లేకపోతే రీసెంట్గా జరిగిన క్రైమ్స్ చూసినట్టయితే రిలవెంట్ ఆఫ్ ఏజ్ జరుగుతూనే ఉన్నాయి, సో దానికి ఏమంటారు? లాస్ట్గా ఒక లైన్ చెప్పండి.
మేడం, ఈ రీసెంట్గా జరిగినటువంటి మర్డర్స్ ముఖ్యంగా ఒకళ్ళనొకళ్ళు చంపేసుకుని, ఆడవాళ్ళు మగవాళ్ళు బాయ్ ఫ్రెండ్ సపోర్ట్తోని భర్తల్ని చంపేసిన కేసులు, ఇన్సూరెన్స్ డబ్బుల కోసం చంపేశారు.
ముఖ్యంగా ఆడవాళ్ళు
ఇవి చాలా నేను డిబేట్స్ కూడా వెళ్ళాను. అందులో ఒకటే కనిపిస్తుంది ఏంటంటే, అంటే సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే ఏంటంటే మీకు చైల్డ్హుడ్ ఇంపాక్ట్ చాలా ఉంటుంది మేడం. మోర్ దాన్ ఒక forty percent childhood upbringing impact ఉంటుంది, అవి బయటికి రావు.
ఓకే.
అదే మీరు కేవలం లీగల్ ఆస్పెక్ట్లో చూస్తే లీగల్ ఆస్పెక్ట్లో చూస్తే వాళ్ళకి ఎక్కడో అక్కడ భర్త నుంచి అసంతృప్తి ఉంటుంది. Maybe it is it is sexuality or maybe attention oriented or life style oriented, looks oriented. ఈ చంపేసిన చాలామంది ఆడవాళ్ళ భర్తల కంటే బాయ్ ఫ్రెండ్లు అందంగా ఉన్నారు, యంగ్ ఉన్నారు, కానీ వాళ్ళందరూ రెస్పాన్సిబుల్ ఉన్నారా ఆ భర్తలాగా? మీరు చెప్పండి. భర్త కష్టపడి సంపాదించి తీసుకొచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషిస్తున్నాడు, ఈఎంఐలు కడుతున్నాడు, అప్పులు చేస్తున్నాడు, అది వేరే విషయం. కానీ వీళ్ళకి నచ్చుతుంది ఎవరు? ఈ పనికిమాలిన యూట్యూబ్లలో చూపించేటువంటి మేకప్ స్టార్లు నచ్చుతున్నారు వీళ్ళకి. ఆ మేకప్ స్టార్ లాంటి వాడు కూడా కనిపిస్తాడు, హస్బెండ్ని ప్యాకప్ చేస్తున్నారు వీళ్ళు.
రైట్.
ఇది జరుగుతుంది. సో ఇది అన్నిటి వెనుక ఒకటే ఒక రీజన్ ఏముంటుందంటే సెల్ఫ్ సెంటర్డ్నెస్. అంటే వ్యక్తి యొక్క నేరో సెల్ఫిష్ అవుట్లుక్ తప్ప ఏమి ఉండదు.
అంటే తన ఓన్
ఆలోచన, నా నా ఆలోచన, నా ఆలోచన, నా భావం, నా భావోద్వేగాలు, my emotion, my thought, that is everything.
స్వార్థం,
The world is simply bullshit.
At last నేను సాటిస్ఫై అవ్వాలి, నేను హ్యాపీగా ఉండాలి అనేది ఒకటే పాయింట్. రైట్. ఇప్పుడు వర్షిని శ్రీనివాస్ ఇష్యూలో కూడా వర్షినిది ఇదే పాయింట్.
నేనైతే చెప్పా కదా, చైల్డ్హుడ్ ఇష్యూ, అది ఫైనాన్షియల్ అండ్ అప్బ్రింగింగ్ ఇద్దరిది.
ఇద్దరిది కూడా Right sir, thank you sir, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.